VS369TV news ఛానల్కి స్వాగతం. వెస్ట్ బెంగాల్ నందు ట్రైనీ డాక్టర్పై దాడి చేసి అఘాయిత్యానికి పాల్పడిన నిందితుడిని వెంటనే శిక్షించాలని నంద్యాల జిల్లా సుండిపెంట సిహెచ్సి హాస్పిటల్ డాక్టర్స్ మరియు సిబ్బంది ర్యాలీతో నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లీలా, వినయరెడ్డి, సోహెల్, శ్రీమతి ఝాన్సీ, విజయ్ భార్గవ్, యజ్ఞప్రసాద్, సిబ్బంది why Venugopal Naidu, Manikanta sisters, Ratnajyothi, Aruna, Soubhagya, Anitha, Malleswari, Lavinajyothi, Kumari పాల్గొన్నారు.
ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా పంపించేటప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నారు, సేఫ్గా ఉంటారు అని ఒక నమ్మకంతో పంపిస్తారు ఒక అమ్మాయిని. అలాంటిది హాస్పిటల్లోనే రక్షణ లేకుండా పోయింది. ఇంకెక్కడైనా సంఘటన జరిగితే ఆవిడ ఏం చేసిందో, ఏ టైంలో బయటకు వెళ్ళిందో, ఆవిడే అడిగిందేమో, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి. కానీ ఇక్కడ ఉన్నది ఎక్కడ? ఆవిడ హాస్పిటల్లో ఒక సేఫ్ అయిన ప్లేస్లో 36 గంటల డ్యూటీ చేసి 4 గంటల సమయంలో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు. అలాంటి సమయంలో ఆవిడ మీద అమానుషంగా దాడి చేసి రేప్ చేసి చంపేయడం జరిగింది. ఇంకా ఎక్కడ అనేది రక్షణ అనేది ఎక్కడుంటుంది ఆడవాళ్ళకి? బయట లేదు, హాస్పిటల్లో లేదు, ఎక్కడా లేదు. ఎలాంటి సమాజంలో బతుకుతున్నామో అర్థం కావట్లేదు. ఇప్పటికే వైద్య వృత్తిని తీసుకోవడానికి చాలా మంది జంకుతున్నారు. సెటిల్మెంట్ లేట్ అవుతుంది, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాము, అలాంటి అన్ని ఇష్యూస్ ఫేస్ చేస్తూ కూడా ప్రజలకు సేవ చేయడానికి ముందుకొచ్చి చేస్తున్న వైద్యులపైన ఇలాంటి దాడులు అమానుషం. అసలు ఇలాంటివి జరగకూడదు ఫ్యూచర్లో. ఇవన్నీ ఆపాలి అని అంటే ప్రభుత్వం దీనిపైన స్పందించి కఠినంగా ఇలాంటి చర్యలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ ఏం జరుగుతుందో అసలు ఎవరికి తెలియదు, కనీసం పక్కనున్న పేషెంట్లకు కూడా తెలియదు. అది తెలుసుకోవడం బాధ్యతగా మీరు ఫీల్ అవ్వాలి, మేము ఫీల్ అవ్వాలి. అందుకే ఇవాళ చేయడం జరుగుతుంది. సిగ్గుపడాలి బేసికల్లీ మీరు, మేము అందరం సిగ్గుపడాలి. పార్టీలు మారుతున్నాయి కానీ ప్రయోజకమైన పనులు అయితే ఏం జరగట్లేదు. ఎవిడెన్స్ ట్యాంపరింగ్, ఒక అమ్మాయి మీద అంతమంది చేస్తే 1000 మంది వచ్చి హాస్పిటల్ మీద దాడి చేస్తున్నారంటే ఏ సమాజంలో బతుకుతున్నాం మనము? మనకి స్వాతంత్రం వచ్చింది, నిన్న మొన్న చేసుకున్నాం, అది 78 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం అంట. మీకు తెలీదు, నాకు తెలీదు వచ్చినట్టు, ఆ అమ్మాయి కూడా తెలిసి ఉంటుంది పాపం.
రోజు పేషెంట్లు వస్తూనే ఉంటారు, మనం వాళ్ళు అన్ని వింటున్నాం కానీ మన బాధ చెప్తే పట్టించుకోవడానికి ఒక్కడు ఉండడు. చూడండి, 20 మంది 30 మంది లేదు. అదే ఎవడన్నా పొలిటీషియన్ వాళ్ళకి కింద పడితే వస్తారు వందల వేల మంది. ఎవరికి ఓటేస్తున్నాం, ఎందుకు ఓటేస్తున్నాం, వాళ్ళు మనకి ఏం చేస్తున్నారో తెలుసుకున్న రోజు మనం బాగుపడతాం. రేపటి నుంచి ప్రతి ఒక్క అమ్మాయి చేతిలో బ్లేడ్ పెట్టుకొని తిరగండి, మీదకి వస్తే కోయండి, తర్వాత మాట్లాడండి, 2 కాట్లు వేయండి, తర్వాత మాట్లాడండి. మేము వైద్యం చేయగలుగుతాము, తలుచుకుంటే వేసేయగలుగుతాం, అక్కడ దాకా తెచ్చుకోకండి. మేము ఇన్ని రోజులు దాని గురించి పట్టించుకోలేదు, కానీ మీరు మమ్మల్ని గుర్తు చేసి మరీ మా రక్షణ మా చేతుల్లోనే పెట్టాలని గుర్తు చేశారు. So everyone please carry a scalpel. Thank you.
రోజు కలకత్తాలో జరిగిన దారుణ సంఘటనని చాలా కఠినంగా శిక్షించాలి. ఆ నిందితుడిని చాలా కఠినంగా శిక్షించాలి. బాధిత అమ్మాయిని అలా మరి దారుణంగా రేప్ చేయడం అనేది, మరి డాక్టర్ అమ్మాయి, చెస్ట్ మెడిసిన్ చదువుతున్న అమ్మాయిని మరి ఇలా ఒక హాస్పిటల్లోనే రక్షణ లేకుండా డాక్టర్ని ఇలా రేప్ చేయడం అనేది దారుణము. ఇది తక్షణం చట్టాలు తెచ్చి ఇన్ని చట్టాలు వచ్చినా కూడా రక్షణ లేకుండా పోతుంది డాక్టర్లకి, స్పెషల్లీ అమ్మాయిలకి. 2013లో నిర్భయ సంఘటన జరిగింది, దేశవ్యాప్తంగా నిరసనలు వచ్చాయి. కరెక్ట్ 10 ఏళ్ల తర్వాత సేమ్ ఇలాగే ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరం. చట్టాలు తెస్తున్నా, ఎన్ని చట్టాలు తెస్తున్నా ప్రజలలో కానీ ఎలాంటి మార్పులు లేదు. ఇలా డాక్టర్ పైన ఒక అఘాయిత్యాన్ని పాల్పడిన నిందితుడిని కఠినంగా, అంటే క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు దాన్ని, క్యాపిటల్ పనిష్మెంట్ లాగా కఠినంగా శిక్షించాలని మనమందరం ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నాం సుండిపెంటలో. సరేనా? నా పేరు సోహెల్.
ఉందో అసలు ఎవరికి తెలియదు, కనీసం పక్కనున్న పేషెంట్లకు కూడా తెలియదు. అది తెలుసుకోవడం బాధ్యతగా మీరు ఫీల్ అవ్వాలి, మేము ఫీల్ అవ్వాలి. అందుకే ఇవాళ చేయడం జరుగుతుంది. సిగ్గుపడాలి బేసికల్లీ, మీరు మేము అందరం సిగ్గుపడాలి. పార్టీలు మారుతున్నాయి కానీ ప్రయోజకమైన పనులు అయితే ఏం జరగట్లేదు. ఎవిడెన్స్ ట్యాంపరింగ్, ఒక అమ్మాయి మీద అంతమంది చేస్తే 1000 మంది వచ్చి హాస్పిటల్ మీద దాడి చేస్తున్నారంటే ఏ సమాజంలో బతుకుతున్నాం మనము? మనకి స్వాతంత్రం వచ్చింది, నిన్న మొన్న చేసుకున్నాం, అది 78 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం అంట. మీకు తెలీదు, నాకు తెలీదు వచ్చినట్టు, ఆ అమ్మాయి కూడా తెలిసి ఉంటుంది పాపం. రోజు పేషెంట్లు వస్తూనే ఉంటారు, మనం వాళ్ళు అన్ని వింటున్నాం కానీ మన బాధ చెప్తే పట్టించుకోవడానికి ఒక్కడు ఉండడు. చూడండి, 20 మంది 30 మంది లేదు. అదే ఎవడన్నా పొలిటీషియన్ వాళ్ళకి కింద పడితే వస్తారు వందల వేల మంది. ఎవరికి ఓటేస్తున్నాం, ఎందుకు ఓటేస్తున్నాం, వాళ్ళు మనకి ఏం చేస్తున్నారో తెలుసుకున్న రోజు మనం బాగుపడతాం. రేపటి నుంచి ప్రతి ఒక్క అమ్మాయి చేతిలో బ్లేడ్ పెట్టుకొని తిరగండి, మీదకి వస్తే కోయండి, తర్వాత మాట్లాడండి, 2 కాట్లు వేయండి, తర్వాత మాట్లాడండి. మేము వైద్యం చేయగలుగుతాము, తలుచుకుంటే వేసేయగలుగుతాము, అక్కడ దాకా తెచ్చుకోకండి. మేము ఇన్ని రోజులు దాని గురించి పట్టించుకోలేదు, కానీ మీరు మమ్మల్ని గుర్తు చేసి మరీ మా రక్షణ మా చేతుల్లోనే పెట్టాలని గుర్తు చేశారు. So everyone please carry a scalpel. Thank you.